పులికి పులితాడికి దోస్తీ. సో ఈ పాట మనందరికి కిక్కిస్తుంది. RRR ఆర్ఆర్లో Ram Charan బాడీ కూడా ఆ లెవెల్లో ఉంటుంది. సో ఇది వేరే లెవెల్ సినిమా. ఒకసారి RRR part 2 వస్తే ఎలా ఉంటుంది, ఒక ఫ్యాన్స్ ఎలా చూస్తారనేది ఎన్నో రోజులు అనుకుంటున్నాను. సో దానికోసమే ఈ ఇమేజెస్ రూపొందించాను, పూర్తిగా fan made. So RRR cinema అంటే మనందరికీ ఎంత ఇష్టం మనకు తెలిసిందే. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టది. అదే RRR cinema 2 వస్తే ఇక వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈ సినిమా దాదాపు 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది. సో మనకు తెలిసిందే ఎన్ని రికార్డు బద్దలు కొట్టిందో. సో కరోనా తర్వాత వచ్చిన సినిమా ప్యాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటింది. సో Ram Charan యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ప్రతి ఒక్కరు ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత కొమురం భీముడో సాంగ్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో అక్కడ కూడా చాలామంది ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఆ ఫైట్స్, ఆ సెంటిమెంటు, ఎమోషన్స్ ఈ సినిమాకి ప్రాణం అని చెప్పాలి. ఇక యాక్షన్ సీక్వెన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది, ఎక్కడ బోర్ కొట్టకుండా ఉంటుంది. సో అది ఆర్ఆర్ అంటే. RRR. So RR 2 వస్తే ఎలా ఉంటుందో వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇది పూర్తిగా ఫ్యాన్ మేడ్తో రూపొందించింది. సో మన Ram Charan ఎలా ఉంటాడో మనకు తెలిసిందే, గ్లోబల్ స్టార్ Ram Charan. ఈసారి RRR 2 మన Jakkanna సినిమా ఉంటుందని చెప్పాడు. సో మరి ఈ SSMB 29 తర్వాత RRR 2 ఉండే అవకాశం ఉంటుంది. ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు, నేను కూడా. సో డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది. సో మన Ram Charan ని, ఆయన ఎన్టీఆర్ని స్క్రీన్ మీద చూస్తే వేరే లెవెల్ ఇంపాక్ట్ అంతే. ఎందుకంటే ఆ సినిమా రికార్డులు అంతా ఇంత కాదు. ఫస్ట్ డేనే దాదాపు 230 కోట్లు బాహుబలి 2ని క్రాస్ చేసిన సినిమా. సో తొలి రెండవ సినిమా, తొలి 1000 కోట్లు బాహుబలి, RRR రెండోసారి. సో డైరెక్ట్ 2 టైమ్స్ 1000 కోట్లు 1000 కోట్ల కలెక్షన్ మన రాజమౌళికే దక్కింది. ఆ తర్వాత KGF 2కి వచ్చింది, ఆ తర్వాత కల్కికి వచ్చింది, సో ఇలా జవాన్కి వచ్చింది. ఇలా కలెక్షన్ సునామీ సృష్టించిన RRR 2 ఎలా ఉండాలి ఫ్యాన్ మేడ్. మనం చూసాం కదా ఆ రామ్ అవతారం, రామ్ రామ్. సో ఆ రామ్ గెటప్ వేరే లెవెల్లో ఉంది. ఆ రామ్ గెటప్ 1లో తక్కువ ఉంది, 2లో మాత్రం ఫుల్ లెంత్ రోల్ ఉండాలి. సో సీతారామరాజు, Alluri Seetharamaraju, సో వేరే లెవెల్ అంతే. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. కామెంట్లో చేయండి RRR 2 అని కామెంట్ చేయండి.